హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఫ్రెండ్స్, ఇప్పుడైన వార్త ఘోర బస్సు ప్రమాదం, 52 మంది ప్రాణాలు గాల్లో. వివరాలు వీడియోలో తెలుసుకుందాం. వీడియో పూర్తిగా చూడండి, అలాగే తప్పకుండా లైక్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. లేటెస్ట్ అప్డేట్స్ ఎప్పటికప్పుడు మన ఛానల్ ద్వారా మీకు ముందుగానే తెలియచేయడం జరుగుతుంది. ఇంకా వివరాల్లోకి అయితే కనుక వెళ్ళిపోదాము. అదుపు తప్పి టూరిస్ట్ బస్సు అయితే బోల్తా పడింది. స్పాట్లోనే 5గురు దుర్మరణం. అసలు ఏం జరిగింది, ఎక్కడ జరిగింది, వివరాలు తెలుసుకుందాము. భారీ టూరిస్ట్ బస్సు అయితే బోల్తా పడింది. టూరిస్ట్ బస్సు బోల్తా పడి 5గురు ప్రయాణికులు అక్కడికక్కడే దుర్మరణం పాలైన విషాద ఘటన ఉత్తర న్యూయార్క్లోని శుక్రవారం రాత్రి చోటు చేసుకుంది. వివరాల్లోకి వెళ్తే నయాగరా వాటర్ ఫాల్స్ నుంచి టూరిస్టులతో తిరిగి వస్తుండగా బస్సు ఒక్కసారిగా అదుపు తప్పి రోడ్డు పక్కనే ఉన్న గుంతలో పడిపోయింది. ఈ దుర్ఘటనలో ఒక చిన్నారితో సహా 5గురు తీవ్ర గాయాలతో అక్కడికక్కడే ప్రాణాలు కోల్పోయారు. ప్రమాదం జరిగిన సమయంలో ఆ బస్సు డ్రైవర్తో సహా 52 మంది ప్రయాణికులైతే బస్సులో ఉన్నారు. స్థానికుల సమాచారం మేరకు ఘటనా స్థలానికి చేరుకున్న పోలీసులు బస్సులో చిక్కుకుపోయిన వారందరినీ బయటకు తీశారు. సుమారు గాయాలైన 40 మందిని చికిత్స నిమిత్తం సమీప ఆసుపత్రికి తరలించారు. ఇంటర్స్టేట్లో 90లో పెబ్రోక్ ఎగ్జిట్ సమీపంలో తూర్పు దిశగా ప్రయాణిస్తుండగా బస్సు నియంత్రణ కోల్పోయినట్లుగా పోలీసులు వెల్లడించారు. బస్సు పల్టీలు కొట్టిన సమయంలో చాలా మంది ప్రయాణికులు సీటు బెల్ట్ ధరించలేదని ప్రాథమిక దర్యాప్తులో తేలింది. కాగా ఇక్కడ అసలు విషయం ఏంటంటే పర్యాటకుల్లో ఎక్కువ మంది భారత్కు చెందినవారు, అలాగే చైనాకు చెందిన వారే ఉన్నట్లుగా సమాచారం అయితే అందుతోంది. నయాగరా వాటర్ ఫాల్స్ వెళ్ళి తిరిగి వస్తున్న టూరిస్టులతో తిరిగి వస్తుండగా ఈ బస్సు ప్రమాదం జరిగింది. అక్కడికక్కడే 5గురు మృతి చెందారు. మిగిలిన వారు అందరినీ కూడా హాస్పిటల్లో అయితే జాయిన్ చేశారు. 52 మంది ప్రయాణికులు అయితే ఆ బస్సులో ఉన్నారు.